హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? ఏంటి విశేషాలు? నేనైతే ఇవాళ రాగి చెక్కలు చేశానండి. టీ టైం స్నాక్స్ ఉంటుంది కదా, దానికోసం చాలా చాలా హెల్త్ కదా రాగి పిండితోటి. ఎంత బాగా వచ్చాయో, ఎంత టేస్టీగా వచ్చాయో. నేనైతే దీనికి మూడు గ్లాసులు రాగి పిండి తీసుకున్నాను. తీసుకొని ఒక బాండీలో వేసేసాను అనమాట. ఎందుకంటే దీన్ని కొంచెం డ్రై రోస్ట్ చేయాలి. దీనికి నేను ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న టీ గ్లాసు, దాంతో ఒక ముక్కాలు గ్లాసుకి పచ్చిశనగపప్పు, ఒక ముక్కాలు గ్లాసుకి పెసరపప్పు వేసి త్రీ అవర్స్ నానబెట్టి పక్క కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టేశాను. చూడండి, అలా బాండీలో వేసేసి దాన్ని ఒక రెండు నిమిషాలు వేగించాలి పిండి. మనం ఈలోపు ఒక గిన్నెతో నీళ్లు పక్కన వేరే స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. మనకి దీంట్లో కలుపుకోవడానికి హాట్ వాటర్ కావాలి. ఒక పది పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం ముక్కు ఉంటుంది కదా, అది ఒక మూడు ముక్కలు, ఒక గుప్పెడి కరివేపాకు వేసేసి మిక్సీలో అలా పల్స్ తిప్పేయాలన్నమాట. మనకి మెత్తగా పైన పేస్ట్ అవ్వకూడదు, కొంచెం కనిపిస్తున్నట్టుగా అవ్వాలి. దాన్ని పక్కన పెట్టేసి పల్లీలు వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేయించుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేయాలి, బరగ్గా పట్టాలి. ఒక్కసారి అలా తిప్పితే చాలు. అవి పక్కన పెట్టేసుకోవాలి. హాట్ వాటర్ కాగుతున్నప్పుడు ఏంటంటే దాంట్లో ఒక స్పూను ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేస్తే అది వాటర్లో కలిసిపోతుంది కదా మనకి, అలా కలిసిపోతుంది. ఈ పిండి వేయించుకున్నాం కదా, ఒక వన్ మినిట్ వేగితే చాలన్నమాట. నాకైతే పిండి చల్లారిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసి అలా బరికగా మిక్సీ పట్టిన పల్లి పౌడర్ కూడా వేసేసి అన్నీ బాగా కలిపేసి, మనం ఉప్పు అక్కడ వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ జీలకర్ర వేసేయాలి దీనికి. వేసేసి ఈ వేడి నీళ్ళు పోసి బాగా కలిపేయాలన్నమాట. బాగా మర్దన చేసినట్టు ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసి మనము బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కొంచెం పచ్చి అదే వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. వీలైతే అలా క్లాత్లో అట్లా తుడిచేసి వేసుకోవాలి. ఎందుకంటే దీన్ని మనం హాట్ వాటర్తో కలపాలి. అందుకని హాట్ వాటర్ చూడండి, అలా హాట్ వాటర్ పోసేసి బాగా చేత్తో మర్దన చేసి పిండి కలిపేసి మనము బాల్స్ చేసి చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్, ఇవి పల్చగా చాలా బాగా వస్తాయన్నమాట. దాన్ని బట్టి మనం బాల్స్ చేసుకోవాలి. నేనైతే ఈ పిండి కలిపేసి ఈలోపు ఆయిల్ పెట్టేశాను బాండీలో. ఆయిల్ పెట్టేసి మనం చిన్న చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు బాల్స్ అన్నీ చేసి పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనం ఒక్కరిమే చేసేయచ్చు, వేరే వాళ్ళతో కూడా మనకు పని ఉండదు అనమాట. పూరి ప్రెస్ మనకి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది కదా, ఆ పూరి ప్రెస్తో చేసేసుకున్నాం అంటే చాలా బాగా వస్తాయి. చిన్న ఆయిల్ పెట్టేశాను, పిండి కలిపేసి నేనైతే అలా బాల్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూరి ప్రెస్తో ఒత్తేసి మన ఆయిల్ వేసామంటే కాగిపోతుంది. ఇది కా కారడము తెలియాలండి, ఎందుకంటే కలరు వేరే కదా, ఇది మన చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా. దీన్ని ఏంటంటే మనము బుడగలు అంటే అవి కాలేటప్పుడు వస్తాయి కదా బబుల్స్ లాగా, అవి ఆగిపోతాయి అన్నమాట. అప్పుడు కాలింది అని చెప్పి తీసేసుకోవాలి మనము. ఇలా మనం ఈ ఈ పూరి ప్రెస్తో ఒత్తి వేసేసుకుంటూ ఉంటే కాగిపోతూ ఉంటాయి. చూడండి అలా వేసేసాను నేను. చాలా త్వరగా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి.
పూరి ప్రెస్ అంటే డబ్బాలో
టీ తాగేటప్పుడు రెండు తినాలని కూర్చున్నామంటే పది తినేస్తామన్నమాట, అంత బాగుంటాయి.
ఉప్పు కనిపిస్తుంది.
చూడండి టూ సైడ్స్ కాల్ చేసుకొని అది అలా తీసేసుకున్నామంటే ఇది తీయడం ఒక్కటే అండి, కలరు తెలుసుకోవాలి కొంచెము. మనకు ఒకటి రెండు సార్లు చేసామంటే అలవాటు అయిపోతుంది. నేనైతే అలా తీసేసి చెక్కలన్నీ రెడీ అయిపోయాయి. ఇవి టీలో కానీ కాఫీలో కానీ చాలా బాగుంటాయి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ మీకు చెప్తూనే ఉంటాను. మీరు నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఇది వన్ వీక్ ఉంటాయి. Thank.